S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం త్వం సూర్యం ప్రణమామ్యహం. భగవంతుణ్ణి భగవంతుని దర్శించుకోవడానికి ఎన్నో ఆలయాలు మనకున్నాయి. అన్ని ఆలయాలలో కొన్నిటిని దివ్యదేశాలు అని మనమంతా అనుసంధానం చేస్తాం. దివ్యదేశం అంటే చాలా విశేషమైనది అర్థం. అలాంటి దివ్యదేశాల పేరు ఎందుకు వచ్చిందంటే ఆ దివ్యదేశాల్లో ఆళ్వారులు అని మనకి పన్నెండు మంది ఆళ్వారు ఉన్నారు. ఈ పన్నెండు మంది ఆళ్వారులు భగవంతుని యొక్క కళ్యాణ గుణాలను అనుభవిస్తూ తరించిన వాళ్ళు. అలాంటి వాళ్ళని మనం అనుసంధానం చేసుకుంటూ వాళ్ళ ముందు పెట్టుకుని ఆరాధన చేస్తూ ఉంటే పరమాత్మ ఆ దేవాలయాల్లో తాను అనుగ్రహిస్తూ ఉంటాడని చెప్తూ ఉంటారు. అలాంటి వాటిలో ప్రధానకులు నమ్మాళ్వారు. అలాంటి నమ్మాళ్వారుల యొక్క ఆ ఉత్సవాలు మనకి ఈ యొక్క అధ్యయనోత్సవం అంటాం. వాటిని మనం చేసుకుంటాం. దేవాలయాలు ఎన్ని ఉత్సవాలు జరిగినా, బ్రహ్మోత్సవాలు జరిగినా, అలాగే పవిత్రోత్సవాలు జరిగినా, ఎన్ని మాసాలు ఎన్ని ఉత్సవాలు జరిగినా వైష్ణవ దేవాలయాల్లో అధ్యయనోత్సవాలు కనుక జరగకపోతే ఆ దేవాలయానికి దివ్యదేశం అనబడదని చెప్తూ ఉంటారు. అలాంటి అధ్యయనోత్సవాలు మన దేవాలయం అష్టలక్ష్మి దేవాలయంలో ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మనకి మార్చి మూడో తారీఖు జరగబోతున్నాయి. అధ్యయనోత్సవాలు తప్పనిసరి దర్శించుకోవాలి. అలా దర్శించుకుంటేనే అది దివ్యదేశం అవుతుంది. మనకు కూడా పరమాత్మకు అనుగ్రహం కలుగుతుంది. ప్రతి దేవాలయంలో మనం వెళ్ళగానే మనకి తీర్థం ఇచ్చిన తర్వాత శఠారి అని ఇస్తారు. ఆ శఠారి భగవంతుని యొక్క అనుగ్రహం అని మనం అనుకుంటాం. కానీ పరమాత్మ యొక్క అనుగ్రహం పొందాలి అంటే శఠారి అంటే ఆయన పేరే మనకి నమ్మాళ్వారు అని అర్థం. ఆ నమ్మాళ్వారి యొక్క అనుగ్రహం ఉంటేనే పరమాత్మ మనకి అనుగ్రహిస్తాడు. అలాంటి వారే ఆ శఠగోపులను కూడా అంటారు వారి. అలాంటి శఠగోపులు అయిన నమ్మాళ్వారి యొక్క పరమపదోత్సవ కార్యక్రమమే ఈ అధ్యయనోత్సవం అంటాం. ఇది మన దేవాలయంలో మనకి ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి మూడు వరకు జరగబోతుంది. మార్చి మూడో తారీఖున పరమపదోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని భక్తులంతా తప్పనిసరి సేవించుకుంటే పరమాత్మ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. అందరూ వచ్చి సేవించుకుని తరించవలసింది తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.